Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇది వచ్చేసి ప్లాంట్స్ సిక్స్ థౌజండ్ మొక్కలండి. అండ్ డేస్ వచ్చేసి ఫార్టీ డేస్ అయింది, నలభై రోజుల మొక్కలు అనమాట ఇవి వచ్చేసి క్రాప్. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ఉల్లప్ప అండి. విలేజ్ నేమ్ వచ్చేసి సులడెనహల్లి. సో ఇది కర్ణాటకకు సంబంధించినటువంటి విలేజ్. సో నాకు అది ప్రొనౌన్సియేషన్ ఇబ్బందిగా ఉంది, సో అలా చెప్పాను. సో తాలూకా వచ్చేసి Chintamani district, Chikballapur and Karnataka state అండి. అండ్ ఈ ఫార్మర్ అన్న వచ్చేసి చాలా మంచిగా చూసుకుంటున్నారు. అండ్ వైరస్ అయితే ఏమాత్రం లేదండి, చాలా మంచిగా ఉంది. ఫార్టీ డేస్ అయినప్పటికీ తోట చూస్తున్నారు కదా, ఇంత భారీ ఎండలకు కూడా మంచి క్రాపు అండ్ ఈల్డింగ్ కూడా మంచిగా ఉంది అని చెప్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ వెరైటీ విషయానికి వస్తే కనుక ఈసా జైహో అండి. ఈసా అగ్రి సీడ్స్ వాళ్ళ కంపెనీది అనమాట. సీడ్స్ వెరైటీ వచ్చేసి ఈసా జైహో. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ తోటకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.
Virus ಹಂಗಿರ್ಬೇಕು ಗಿಡ ಅಂದಮೇಲೆ.
ಹಿಂಗಿರ್ತದೆ ಸೂಪರಾಗಿ.
ಆ ಜೀವ ಜೈವೋ ಜೈವೋ.